శ్రీ సీతారామచంద్రుల స్వామివారి దేవస్థానం ఇది తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉంది. భద్రాచలం స్థల పురాణం ప్రకారం ఈ ఆలయం భద్రగిరి నుండి వచ్చింది. ఇక్కడ మేరు పర్వతం పుత్రిక అయిన భద్ర అనే పర్వతం ఉంది. రామాయణ కాలంలో శ్రీరాముడు తన వనవాసంలో కొంత భాగాన్ని ఇక్కడ దండకారణ్యంలోనే గడిపాడని పురాణాలు చెప్తుంటాయి. ఇక్కడ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయం భక్త రామదాసుచే నిర్మించబడిందని చెప్తారు. మరియు ఇక్కడ విగ్రహాలు స్వయంభుగా వెలిశాయి. నిర్మాణం వచ్చేసి క్రీస్తు శకం 1674 కాలంలో ఇది కట్టారని చెప్తారు. తర్వాత శ్రీరామచంద్రుడి అనుగ్రహం భక్త రామదాసు పొందాడు. ఆయన భక్తికి మెచ్చి లక్ష్మీనారాయణుడు శ్రీరాముని రూపంలో ఇక్కడ వెలిశారు. గోదావరి నది ఈ పుణ్యక్షేత్రం పవిత్ర గోదావరి నది ఒడ్డున దక్షిణ అయోధ్యగా దీన్ని పిలుస్తారు. శ్రీరామనవమి రోజు ఇక్కడ ఘనంగా చేస్తారు. కన్నుల పండుగగా ఉంటుంది. ఈ దేవాలయ ప్రాంగణంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. మనం ఈ దేవస్థానం ముందు మనకు రామదాసు విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఈ భద్రాచలంలో మనం చూడవలసిన ప్రదేశాలు, అలాగే దీనికి 30 కిలోమీటర్లో పర్ణశాల ఉంటుంది. మీరు రావాలనుకుంటే ఈ భద్రాచలాన్ని మనకు భద్రాద్రి కొత్తగూడెం స్టేషన్ ఉంటుంది. అక్కడ నుంచి ఆటోస్ ఉంటాయి. అలాగే వివిధ జిల్లాల నుంచి కూడా బస్సులు మన కనెక్టివిటీ ఉంటుంది భద్రాచలం. అంతేకాకుండా ఇక్కడ మనకు పక్కనే పాపికొండలు, ఇంకో 18 కిలోమీటర్ల దూరంలో చిన్న అరుణాచలం అనే టెంపుల్ కూడా ఉంటుంది. అటు చూడొచ్చు. మీరు సజెషన్స్ ప్రకారం అయితే ప్రైవేట్ ట్రావెల్స్ కార్ లేదా మీరు ఓన్ వెహికల్ తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఇక్కడ ప్రతి టెంపుల్స్కి వెళ్ళాలన్నా కానీ ఛార్జెస్ అయితే ఎక్కువగా ఉంటాయి ఆటోస్తో అయితే. మీ ఓన్ టెంపుల్ లేదా కార్ అయితే తీసుకోవైతే బెటర్ అని చెప్పచ్చు భద్రాచలం. అలాగే ఇక్కడ మొబైల్స్కి అయితే అలో లేదు. మనం దర్శనానికి వెళ్ళే ముందే కింద మనం సబ్మిట్ చేయాలి వాళ్ళకి. పైన అయితే మనకు కొండ మీద అసలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకు ఎంట్రన్స్లోనే హనుమంతుల వారి విగ్రహం ఉంటుంది. లోపల గర్భగుడిలో మనకు శ్రీ సీతారామచంద్ర స్వాముల వారు కొలువై ఉంటారు. ఇది అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రానికి రామాయణంలో రాముని దేవాలయాలు అతిపెద్ద దేవాలయం ఇది. ఇది తప్పక దర్శించవలసిన పుణ్యక్షేత్రం ఇది భద్రాచలం.